Hi అండి, నమస్తే. Welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు రోజ్మేరీ వాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. మనం నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కలు అయితే చాలా హెల్తీగా పెరుగుతున్నాయండి. రెండు మొక్కలు కూడా బ్రతికాయి. మనం నర్సరీ నుంచి తెచ్చినప్పుడు చాలా చిన్నగా ఉండేవి కదండి, ఇప్పుడైతే కొంచెం ఎదిగాయి అన్నమాట. వాటి నుంచి అయితే ఇప్పుడు నేను ఈ స్టెమ్స్ అనేవి కట్ చేస్తున్నానండి. ఇవి స్టెమ్స్ ఎంత కట్ చేస్తే ఈ మొక్కలు అంత హెల్తీగా ఎక్కువగా పెరుగుతాయి అన్నమాట. అందుకని రెండు మొక్కల నుంచి కూడా నేను స్టెమ్స్ అనేవి అయితే కట్ చేస్తున్నాను, టిప్స్ అనేవి. ఇవి కట్ చేస్తుంటే మంచి స్మెల్ అనేది వస్తుందండి. అరోమా అనేది చాలా అంటే చాలా బాగుంది. ఇవి మనకి బిర్యానీస్ వాటిల్లో కూడా యూస్ చేస్తారని అయితే తెలిసింది. ఈ మధ్య ఎక్కడ విన్నా కూడా మనకి రోజ్మెరీనే ఎక్కువగా వినిపిస్తుంది, కనిపిస్తుంది కదా. వాటర్ అనేది హెయిర్కి చాలా మంచిది అని చెప్పేసి, అందుకే నేను కూడా ఈ రోజ్మెరీ లీవ్స్తో వాటర్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఇంత లీఫ్ అయితే నాకు వచ్చింది. ఇది కడిగి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక స్టీల్ బౌల్ తీసుకుని అందులోకి 350 ml water అయితే యాడ్ చేస్తున్నానండి. నాకు ఆకు కొంచెం తక్కువే ఉంది కాబట్టి తక్కువ వాటర్తో అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. 350 ml water add చేసిన తర్వాత కడిగి పెట్టుకున్న రోజ్మెరీ లీవ్స్ని కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఇందులో మనం వేరే అల్లం లేదంటే పుదీనా ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే పుదీనా ఉంది మన గార్డెన్లోది, అది కూడా కొంచెం కట్ చేసి కడిగి పెట్టుకుని అది కూడా ఇందులో అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ మనకి 15 నిమిషాలైనా ఖచ్చితంగా మరగాలండి. మనకి ఆ కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట వాటర్ది. చూడండి, మొత్తం గ్రీన్ కలర్లోకి అయితే మారిపోయింది. ఈ వాటర్ రెడీ అయినట్టేనండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక 25 నిమిషాలు అయితే టైం పడుతుందండి చల్లారడానికి. చూడండి, మొత్తం అయితే చల్లారిపోయింది రోజ్మరీ వాటర్. ఇప్పుడైతే మనం ఒక గాజు సీసాలో అయితే దీన్ని భద్రపరచుకోవాలండి. ఈ ప్లాస్టిక్ కానీ స్టీలు ఇలాంటి కాకుండా ఇలాంటి గాజు దాంట్లో స్టోర్ చేసుకోవడం బెస్ట్ అనమాట. నేనైతే గాజుది సీసా తీసుకుని అందులోకి అయితే వడకట్టుకుంటున్నాను. ఇదైతే నేను ఇంకా యూస్ చేసి రిజల్ట్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే మీకు చెప్తానండి. ఇది యూస్ చేయడం వల్ల జుట్టు కుదుళ్ళు గట్టి పడతాయని తెలిసింది. అలానే ఫ్రిజీగా ఉన్న హెయిర్ సిల్కీగా మారుతుందని, స్మూత్గా మారుతుందని కూడా తెలిసిందండి. నేను యూస్ చేసి రిజల్ట్ ఎలా ఉంది అనేది అయితే మీకు తప్పకుండా షేర్ చేస్తాను. ఈ రోజుకు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.